I'm be रूपं वन्यतेजं श्रीगौरिवन्धुगोवे శ్రీరామపల్లిలో తను సర్వస్వంగాన్ని సమర్పించడం విశ్వనాథ్ శర్మ మా సోదరుడు అత్యంత ఆత్మీయుడు మా ప్రియమైన శిష్యుడు ఈ కార్యక్రమం ఇలా ప్రవచనం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది మీరందరూ ఇటువంటి కార్యక్రమాన్ని ఇటువంటి సత్సంగాన్ని నిర్వహిస్తున్నామని భక్తులందరికీ భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ రెండు భాగవతాలు శ్రీమద్ భాగవతం శ్రీమద్ దేవి భాగవతం మొదట వ్యాసుల వారు శ్రీమద్ భాగవతాన్ని తన కుమారుడైనటువంటి కుమారుడు చెప్తే మోక్షం పొందినటువంటి పరీక్ష మహారాజు సప్తాహ దీక్షలో చేసినటువంటి ఆ యొక్క శ్రవణం ఏదైతే ఉందో కలియుగ ఆరంభం నుంచి కలియుగంలో ఒక గొప్ప వర్గం ఏమిటంటే నవ విధమైనటువంటి భక్తి తత్వాలలో ప్రథమమైనటువంటి తీసువణం संनिधिं अज्ञानविरान्धस्य ज्ञानं जनशलादया चच्छदुमेरितं जयना तस्मै श्रीप्रवे नमः श्रुतिस्मृतिपुराणानां आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं సమయంలో ఒక శంకరమైంది అంటే ఎక్కడో గుట్టల నుంచి పారేటువంటి ఒక నీళ్ళన్ని పారుతూ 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 ఏమైపోయింది అడవిలో ఉండేటువంటి ఒక పాము గుడ్డల పైనుంచి నీళ్ళల్లో ఉండే విష జంతువుల పైనుంచి ఆ ప్రవాహం ఒక్కసారి ఆ గుట్టకు తాకేసరికి ఎవరో గుడ్డను తీసివేస్తున్నారు అనేటువంటి ఆ ఉక్రోషముతో ఆ పాము ఏం చేస్తుంది విషాన్ని బయటకు కక్కుతుంది అట్లా విష జంతువులు ఏమున్నాలో ఆ జలంలో విషాన్ని కట్టడము ద్వారా జలమంతా మరి దీన్ని ఎవ్వరు కాపాడాలి ఎవరికైనా ఒక నదిని కాపాడటం నదిని మూల కలుగుతాం సముద్రము ఎన్ని ఎన్ని నదులు మూస్తాం ఎన్ని సముద్రాలు మూస్తాం అందుకని ఏం చేసినారు ఋషులంతా ప్రార్థన చేసినారు స్వామి కలికాలంలో నిన్ను అర్చించే వాళ్ళు ఉండరు నిన్ను పూజించే వాళ్ళు ఉండదు నీ అంతటా నీవు దిగి వచ్చి నేనున్నాను అని చెప్తే నమ్మే వాళ్లే ఉండరు అయినా నువ్వు మామూలు కాపాడాలి తండ్రిని ఒక తండ్రి తన సంసారాన్ని ఎట్లాగైతే కాపాడుకుంటున్నాడు అట్లా ఈ సంసారాన్ని కాపాడే వాజ్య నీదే అని పరమాత్ముని ప్రార్థన చేస్తే ఆయన దయామయుడై తాను అవతరించినాడు ఒక విఘ్నేశ్వరుని విఘ్నేశ్వరునిగా అవతరించే కన్నా ముందు మనం పూజించేది శ్రావణ మాసంలో అందరూ పసుపు కుంకుమలతో ఆరాధన ప్రారంభమవుతుంది పసుపు కుంకుమలు ఏ మాసంలో పెట్టుకోకపోయినా నవరాత్రుల్లో శ్రావణ మాసంలో తప్పకుండా ప్రతి సువాసిని రోజైనా పసుపు కుంకుమలు ధరిస్తుంది దానివల్ల మన శరీరంలో ఉండేటువంటి ఒక తత్వం ఏడుందో ఆ తత్వంలో ఉండే చెడు గుణాలు ఏమి ఉన్నాయో బయటకు తీసివేసుకుని మొట్టమొదటి అందుకే సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మిర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి వ్రతం అందులో మొట్టమొదటి వ్రతమే వరలక్ష్మి వ్రతం బుద్ధలక్ష్మి వ్రతం కాదు వరలక్ష్మి ఈ వరలక్ష్మి వ్రణం చేస్తే చాగవతి అందరికీ తెలుసు ఈ కథ చాగవతి దేవి ఏం చేసి సంపాదించింది ఏ దేవత అర్చన చేయలే ఎక్కడ సహస్రచన చేయలే ఎన్ని రోజులు ఉపవాసం ఉండలే ఏదే ఉండి ప్రసన్నం చేసుకోవడానికి నా సంసారాన్ని విడిచిపెట్టి మూడు వందల అరవై ఐదు రోజులు తపస్సు చేయాలి కేవలం ఆమె చేసింది పతి సేవ మరియు అత్తమాన సేవ ఆ సేవలు పొందే సాక్షాత్తు జగన్మాతనే ఆది చాలామంది కళలు కనిపించి నీ యొక్క భక్తికి మెచ్చుకొని నీకు నేనే వరమిస్తానని చెప్పేసి తనంతట తానే వరమించి ఈ వ్రతాన్ని చేయమన్నది వరలక్ష్మి వ్రతం మరి వరచే చేసిన తర్వాత దాంట్లో మొట్టమొదటిది ఏమిటి అంటే సిద్ధలక్ష్మి ఈ సిద్ధి రావాలి అంటే ఎవరిని పూజించాలి గుడ్ రెండు కలిగినటువంటి శక్తి ఎవరిని అంటే వినాయకుడి కనుక ఈ వినాయకుడి పూజలో మర్మం ఎంత ఉంటుందంటే మనం చేసేది ఒక్క భోగ పైన ఇవాళ రేపు మనం చెట్టి గణపతిని పెట్టుకుంటున్నాం కూర్చునేవా మహా పురోహితుడు ఏం చేసినాడంటే ఆయన రోజు ఆయన కర్మానుష్ఠాన్ని మహాగణపతి అని రెండు అక్షర్లు వేసిన పందిలో వచ్చి గణపతి కూర్చున్నాడు కూర్చోగానే ఇంకేముంది నైవేద్యం ఆయన దగ్గర పెట్టిన నైవేద్యం ప్రాణాయిస్తా అంటే పెడుతున్నాడు పండ్లు అయిపోయినాయిన మొత్తం తింటున్నాడు వీళ్ళు ఎవడ ఎవడే వీడి ఒక్క గణపతికే నువ్వు ఇంత భయపడితే అంటే అప్పటికప్పుడు ఆయనే యాంతు దేవ సర్వే పూజా మాదాయ పార్థివ స్వామి ఇక్కడ జరిగే ఆశీర్వదం ఇచ్చినాడు అక్కడికి వెళ్ళి ఈ పెళ్లి చేయి ఆయ వెళ్లి రత్నాలన్నీ ఇచ్చినాడు గృహస్థాశ్రమాన్ని విడిచి వానప్రస్థానికి వెళ్ళి సాక్షాత్తు జగన్మాతను చూసి ఆమె లోకానికి వెళ్ళినాడు అది ఒక తత్వం మరి ఈ వర్షం నీళ్ళు ఈ విష జ్వాలలతోటి వచ్చినటువంటి ఆ ప్రవాహం అంతా ఎక్కడికి పోవాలి దీని తత్వం గణపతి యొక్క తత్వం నీళ్ల తత్వం మన చక్రాల్లో ఉండే మొట్టమొదటి తత్వం మూలాధార చక్రం మూలాధారానికి అధిపతి వినాయకుడు అటువంటి వినాయకుడిని మనం ఇంట్లో పెట్టుకుందాం పెట్టుకున్నటువంటి వినాయకుడికి ఏం పెడతామంటే ఏం పెట్టినా పెట్టి తొడికి నన్ని పత్రాలు పెడతాం ఆనాడు ఆ పెట్టేటువంటి ఒక ఇరవై ఒక్క రక పత్రాలు ఏవైతే ఉన్నాయో మాచి పత్రం మాలదీ పత్రం కరవీర పత్రం శమీ పత్రం బిల్వ పత్రం ఇట్లా ఇరవై ఒక్క రకాల పత్రి చేత ఆ పత్రం తీసుకొని నీటిని శుద్ధి చేస్తుంది వెనకటి కాలంలో ఎప్పుడంటే ఓ మిషన్లు వచ్చినాయి వెనకటి కాలంలో ఏం చేసేదంటే బిందెలో నీళ్లు పట్టుకొని బురద ఉంటే వాటిలో పటికి వేసేవాడిని ఆ పటికి ఏం చేసేదంటే దానిలో ఉండే మాలిన్యాన్ని అంతా తీసి కూడా మంచిగా చేసే అటువంటి నీళ్లు తాగి మనందరం జీవనం గడుపుతాం మరి అట్లా ఈ వినాయకుడిని నిమజ్జనము చేయడం ద్వారా అందుకే శ్రావణ మాసానికి ఇంకొక గొప్ప ఉంది శ్రావణ మాసంలో ఇంట్లోనే వ్రతాలు జపము తపస్సు ఉంటుంది కానీ నదీ స్నానానికి వెళ్ళారు ఎందుకు వెళ్ళరు వెళ్ళడు అంటే ఆ ఊర్లో ఉన్నవాళ్ళు వెళ్ళవచ్చు లేదా కొంతమంది వెళ్ళవచ్చు కానీ ప్రత్యేకంగా కార్తీక స్నానాలకు వెళ్ళినంత మంది మాఘ స్నానాలకు వెళ్ళారు ప్రతి నదికి ఒక పురిటి నొప్పు ప్రారంభమవుతుంది ఆ ప్రారంభమైనప్పుడే పాత నీరుస్త కొత్త నీరు బురదతో నిండిపోతుంది స్థానంలో మనం ప్రవేశింపజేస్తున్నామో అవన్నీ ఫిల్టర్ చేస్తాడట పరమాత్మ చేసి అప్పటి నుంచి ప్రారంభం అవుతుంది గణేషని మధ్యన తెల్లవారు లేదా మరునాడు ఏం ప్రారంభం అవుతాయంటే మళ్ళీ మరి ఒక అమ్మను మనం పట్టుకోవాలి అంటే ముందుండేటువంటి అందరినీ లైన్ చేసుకుంటూ పోతే భూమి మీద బతికే వాళ్ళు ఎవరుండరయ్యా అని అంటే అప్పుడు ఆయన చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను ఒక గుడ్డివాడు ఉంటాడండి ఆయన చిన్నప్పుడు క్లాస్మెట్ తో ఇంకా అందుతామని చెప్పి ఆయన స్నేహితులతో దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుతున్నారు ఇంకా క్లాస్మేట్ అంటే తెలుసు కదని ఎలా ఉంటుంది చిన్నప్పటి విషయాలన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ సమయం తెలియలేదు సాయంకాలం సంధ్యాకాలం అయిపోయింది సాయంత్రం అయిపోయింది నువ్వు జాగ్రత్తగా అంటే సరే అని వెళ్తానని ఆయన ఇప్పుడు అలా అనకూడదండి దివ్యాంగూడని కబ్బానికి సరే ఆయన ఏం చేశాడంటే లేచి ఆయన బ్యాగ్ లో నుంచి ఒక లాంగ్ టర్ తీసుకున్నాడు కందిల లాంటి దాన్ని వెలిగించాడు ఆ స్నేహితునికి చాలా ఆశ్చర్యం అనిపించింది అరే ఆయన కళ్ళే లేవు గుటివాడు లాంత ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కదా ఎందుకు వెలిగించాడు అని ఆ స్నేహితుని అడిగాడు గుడ్డివారి ఎందుకై నర్ వెలిగించాడు ఆయన అంటాడు నాకు కూడా తెలుసు అది నాకు పనిచేయదు అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అది వెలిగించింది నా కోసం కాదు నేను వెళ్తూ ఉంటే నేను ఒకటి వస్తున్నానని ఎదుటి వారికి తెలుసు దానికోసం నేను వెలిగించాను సంసారంలో మాయలో పడి కళ్ళున్నా కూడా అమ్మవారిని చూడలేకపోతున్నాం చూద్దాం అనే అందరికీ ఉంది కానీ మాయలో మనకు రుడివరం అయిపోయాడు